హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఏంటబ్బా బ్యాక్గ్రౌండ్ మారిపోయిందని చూస్తున్నారా? సో మోక్షకి అయితే యాన్యువల్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయండి. కంప్లీట్ అయిపోయాయి కదా, ఒక 1 వీక్ హాలిడేస్ ఇచ్చారనమాట. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వచ్చేసి ఏప్రిల్ 3rd or 4th నుంచి స్టార్ట్ చేస్తానని అయితే చెప్పారు. సో ఎలాగో 1 వీక్ గ్యాప్ ఉంది కదా అని చెప్పి అయితే విజయనగరం వచ్చానమాట. ఇంకా నేను వచ్చిన తర్వాత ఏదో ఒక బయటకు వెళ్ళి ఏదో ఒక పర్చేస్ చేయాల్సిన ప్రోగ్రామ్ అయితే పెడతారనమాట మా ఫ్యామిలీలో, మా డాడీ కానీ మా చెల్లి కానీ. సో ఈరోజు కూడా ఒక ఐటెం కొనాల్సి ఉందనమాట. అంటే ఇంట్లో దిగినప్పటి నుంచి కూడాను అద్దం తీసుకుందాం అనుకుంటున్నాము, ఫుల్ లెంత్, అంటే మన హైట్ ఎంత అయితే ఉంటుందో ఫుల్ లెంత్ మిర్రర్ అనమాట. సో అది ఎప్పుడు వచ్చినా కుదరటం లేదు. సో వేరే పని మీద వేరే దగ్గరికి వెళ్ళిపోతుంటే అక్కడ ఆ టైం అయిపోయేది అనమాట. సో ఈరోజు ఎలాగైనా తీసుకుందామని చెప్పి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో జస్ట్ ఏం లేదండి, జస్ట్ నార్మల్గా షాపింగే కదా అని చెప్పి అయితే నార్మల్గా బయలుదేరుతున్నాము. సో అలాగా నేను రీసెంట్గా నైకాలో ఆర్డర్ పెట్టానని ఇంతకు ముందు వీడియోస్లో చూపించాను కదండి, vitamin C serum. So vitamin C serum అయితే మాత్రం చాలా బాగుందండి. ఎవరికైతే ఆయిల్ స్కిన్ ఉందో, సో ఈ సమ్మర్స్లో మాత్రం మార్నింగ్ స్కిన్ కేర్లోని నైట్ స్కిన్ కేర్లో ఖచ్చితంగా యాడ్ చేసుకుంటే స్కిన్ హైడ్రేటింగ్గా ఉంటుంది, చాలా బాగుందనమాట. సో నాకైతే బాగా నచ్చింది. నా స్కిన్ టెక్స్చర్ కూడా చాలా మారింది. మీరు ఇంతకు ముందు వీడియోస్లోని ఇప్పటి వీడియోస్లో చూసినట్టయితే నా స్కిన్ కలర్ కూడా కొంచెం చేంజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంతకుముందు నా స్కిన్లో కొంచెం ట్యాన్ అనేది ఉండేది, సో అదేం లేకుండా బాగుందనమాట. సో నాకు స్కిన్ కేర్ కోసం ప్లస్ స్కిన్ కేర్ అంటే స్కిన్ కేర్కి యూస్ చేసే ప్రొడక్ట్స్ కోసం కొంచెం నాలెడ్జ్ అయితే ఉందండి. ఎందుకంటే నేను ఇంతకుముందు ఈ అంటే బేకింగ్ ఫీల్డ్లోకి రాకముందు ఎక్కువగా బ్యూటీ గురించే చూసేదాన్ని అనమాట. సో బ్యూటీషియన్ కోర్స్ కూడా చేశాను నేను, basic beautician course. So basic beautician course చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళలేకపోయాను అనమాట. ఎందుకంటే ఇన్వెస్ట్ చేయలేక వెళ్ళలేకపోయాను అనమాట. సో ఇన్వెస్ట్ చేసి నేను వెళ్ళినట్టయితే ఏమో ఇప్పటికీ మేకప్ ఆర్టిస్టో లేదంటే ఏదో Beauty parlour లో పెట్టుకునేదాన్నేమో. సో కాకపోతే ఇంకా నెక్స్ట్ ఇన్వెస్ట్ చేయలేక ఇంకా అలా ఉండిపోయాను అనమాట ఇంట్లోనే. బేసిక్ బ్యూటీషియన్ కోర్స్ అయితే నేర్చుకున్నాను, అది కూడా నావీ క్వార్టర్స్లోనే నేర్చుకున్నాను నేను. అది ప్రొఫెషనల్గా ఏం కాదు, అంటే నేర్పించారు మాకు. నేర్పించడం అయితే మాత్రం ఒక 4 మెంబర్స్ నేర్చుకున్నాము, చాలా బాగా నేర్పించారు. కాకపోతే ప్రాక్టీస్ అనేది ఎక్కువగా చేయలేదన్నమాట. ప్రాక్టీస్ ఎక్కువగా చేయలేకపోవడం వల్ల ఏంటంటే ఏదైనా ప్రాక్టీస్ ఉంటేనే కదండి అలవాటుగా ఉంటుంది. సో అలాగా మా ఇంట్లో వాళ్ళకే చేసుకునేదాన్ని, మా చెల్లికి, మా మమ్మీకి, నాకు, మా డాడీకి మసాజులు ఇవన్నీ కూడాను, ఫేషియల్స్ అవన్నీ కూడాను, ఇంకా మా ఇంట్లో మా హస్బెండ్కి. సో అలా చేసుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఐబ్రోస్ విషయానికి వస్తే నేను ఫస్ట్ ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఐబ్రోస్ నా మట్టుకు నేనే చేసుకుంటానని చెప్పి. సో ఐబ్రోస్ అయితే నేను పెళ్ళైన కొత్తలోని ఖాళీగా ఉండేదాన్ని కదా, సో అప్పుడైతే యూట్యూబ్లో వీడియోస్ చూసే సెల్ఫ్ ఐబ్రో థ్రెడ్డింగ్ అని చెప్పి ఎలా చేసుకోవాలో చూసేదాన్ని అనమాట. ఫస్ట్ నార్మల్ థ్రెడ్తో నేను నేర్చుకున్నాను హెయిర్ తీయడం గటను. తర్వాత ఐబ్రో థ్రెడ్ తీసేసుకొని ఇంకా ప్రాక్టీస్ చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఫస్ట్లో ఎవ్వరికీ పర్ఫెక్ట్గా రాదండి, ఒక 2-3 టైమ్స్ ఎక్కడో దగ్గర ఎగిరిపోయేదనమాట. సో ఆ తర్వాత పర్ఫెక్ట్గా చేయడం అంటే ఆ షేప్ అనేది ఒక్కొక్కరికి ఎలా ఉంటుంది అనేది బాగా అర్థమైంది. ప్లస్ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్న తర్వాత ఏంటంటే ఒకరికి చేయడం బాగా వచ్చిందనమాట. అంటే మా చెల్లికి కానీ మా మమ్మీకి కానీ నేను చేస్తూ ఉంటాను అనమాట. నేను వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ విజయనగరం రావడం, లేదంటే మా చెల్లి వాళ్ళే నా దగ్గరికి వస్తూ ఉంటారు కదా, ఇంకా మా చెల్లి కూడా బయట చేయించుకోకుండా నేనే చేస్తూ ఉంటాను అనమాట ఇక్కడ విజయనగరంలో. ఇంకా ఫేషియల్ కానీ ఇంకా అవన్నీ అంటారా, అంటే కంటిన్యూస్గా చేయించుకోం కదండి ఎవరము కూడాను. నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే మన దొండపర్తిలో ఉన్న ఒక షాప్లో తీసుకుంటాను, బ్యూటీ జోన్ అని చెప్పి. సో అక్కడ తీసుకుంటాను అనమాట ప్రొడక్ట్స్ అన్నీ కూడాను. అక్కడ తీసుకొని ఇంకా యూస్ చేస్తుంటాను అనమాట. మంచి ప్రొడక్ట్సే ఉంటాయి, బ్రాండెడ్వే ఉంటాయి, కాకపోతే మనకు కొంచెం డిస్కౌంట్ వస్తుంది అనమాట, హోల్సేల్ ప్రైస్లో సేల్ చేస్తారు. సో నేనైతే అక్కడే తీసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ బేకింగ్ బిజినెస్ కాకుండా నేనైతే బ్యూటీషియన్ అదే పార్లర్లే పెడదాం అనుకున్నానండి. మా ఇంట్లో పార్లర్లే పెడదాం అనుకున్నాను. కాకపోతే నేను ఉండేది సెకండ్ ఫ్లోర్ అనమాట. సో పార్లర్ పెడితే ఏంటంటే కస్టమర్స్ సెకండ్ ఫ్లోర్ వరకు ఎక్కి రాలేరు, రారని చెప్పి అయితే నాకు బాగా అర్థమయ్యి ఇంకా పార్లర్ అయితే పెట్టకూడదు అనుకున్నాను. సో నేను పార్లర్కి యూజ్ అయ్యే బేసిక్ ఐటమ్స్ అన్నీ కూడా నేను పర్చేస్ చేసేసానండి. అంటే కోర్స్ చేసినప్పుడే నేను కొనేసాను అనమాట పార్లర్కి యూజ్ చేసే ఐటమ్స్ అన్నీ కూడాను. అంటే మనకు బేసిక్గా ఏముంటాయి, ఫేషియల్కి చేసే ఫేషియల్ కిట్స్ కానీ, పెడిక్యూర్ మెనిక్యూర్కి పెడిక్యూర్ టూల్స్, ఇంకా వ్యాక్స్ హీటర్, వ్యాక్స్ స్ట్రిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కూడాను క్లీన్ చేసుకునే టవల్స్ చిన్న చిన్నవి అవన్నీ కూడాను బేసిక్ మెటీరియల్ అంతా తీసేసుకున్నానండి. ఎందుకు అంటే మనం ఇంట్లో మనకు మనం చేసుకున్నా సరే అవే ఐటమ్స్ అవసరం అవుతాయి కదా. సో అందుకని చెప్పి అవి తీసుకున్నాను. అవి ఇప్పటికీ నాతోనే ఉన్నాయి. నేను ఎప్పుడు చూసుకున్నా సరే ఆ ఫీల్డ్ నుంచి ఇటువైపు వచ్చానని చెప్పి బాగా గుర్తు తెచ్చుకుంటాను అనమాట. సో అంతేనండి, మనం ఏదైనా ఒక ముందడుగు వేస్తేనే మనం ఎందులోకైనా వెళ్ళగలం అనమాట. లేదు అంటే నేను ఈ బేకింగ్ బిజినెస్లోకి వచ్చాను అంటే మాత్రం ఖచ్చితంగా ఒకళ్ళు సపోర్టేనమాట. నా మట్టుకు మీరు మట్టుకు మీరు అనుకుంటే ఖచ్చితంగా ఎప్పటికీ అవ్వదు. ఒకళ్ళు సపోర్ట్ కానీ ఒకళ్ళు మోటివేషన్ కానీ ఏదైనా ఖచ్చితంగా ఉంటే కనుక ముందుకు వెళ్తారు ఖచ్చితంగా. ఎందుకంటే నేను చెప్పాను కదా కోర్స్ నేర్చుకున్నానని, బ్యూటీషియన్ కోర్సు. ఆ కోర్స్ నేర్చుకొని కూడా ఆ ఫీల్డ్లోకి వెళ్ళలేకపోయాను. ఈ కోర్స్ బేకింగ్ కోర్స్ నేర్చుకోకుండానే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. చాలామంది మీలో ఎంతమంది నా దగ్గర నేర్చుకొని బేకింగ్ బిజినెస్ స్టార్ట్ చేశారు అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకు అంటే ఒక ఉమెన్ ఖచ్చితంగా ఇండిపెండెంట్గా ఉండాలి. తన ఇల్లంతటినీ తనే సంపాదించిన డబ్బులతోనే గడపాలి, నడిపించాలి అని అయితే కాదు. కాకపోతే ఏంటంటే ఒక చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా మన హౌస్ వైఫ్స్కి, అది కూడా రీసెంట్గా పెళ్ళై 10 ఇయర్స్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుందండి. ఎందుకంటే ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది మనకు మనం ఖచ్చితంగా ఇచ్చుకోవాలన్నమాట.
మన పిల్లలకైనా సరే వాళ్ళకి ఏం కావాలంటే అవి కొనొచ్చు, మనకైనా ఏం కావాలంటే అవి కొనుక్కోవచ్చు అనమాట. అదైతే నేను బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. సో అందుకని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను అనమాట, ఖచ్చితంగా ఈ బిజినెస్ అనే కాదు, ఏదో ఒక చిన్నదైనా ఖచ్చితంగా చేసుకొని మీరు హ్యాపీగా ఉండాలనే ఎవరైనా ట్రై చేస్తారనమాట. ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా అవే చెప్తారు. సో చాలామంది స్టార్ట్ చేశారు కదా, స్టార్ట్ చేసి నాకు కొంతమంది డౌట్స్ కూడా అడుగుతుంటారు. నేను ప్రొఫెషనల్ని కాదు, ఎందుకంటే నేనైతే ప్రొఫెషనల్ కాదు, కాకపోతే నా వర్క్ నాకు ప్రొఫెషనల్ అనిపిస్తుంది అనమాట. చేసిన వర్క్ అనేది నాకు చాలా నచ్చుతుంది. నా చుట్టూ ఉన్న వాళ్ళు, నా కస్టమర్స్ అయితే మాత్రం చాలా నచ్చి నాకు మళ్ళీ రీఆర్డర్ కూడా ఇస్తుంటారనమాట. సో అదనమాట. సో అలాంటి కస్టమర్స్ని మనం తెచ్చుకున్నట్టయితే ఏ ఫీల్డ్ అయినా సరే ఖచ్చితంగా ముందుకు నడుస్తుందండి. సో అదనమాట. ఈరోజు క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయిందిలేండి, ఏం లేదు. అలా ఏదో ఒక చిన్న విషయం అనేది షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసేసుకున్నాను. ఇంకా మేమైతే రెడీ అయిపోయాం కదా. మా మమ్మీ అయితే చింతపండు ఒలుస్తుంది అనమాట మేడ మీద కూర్చొని. ఎప్పుడు కూడాను మమ్మీ రాదండి మాతోని. సో మీ ఫ్యామిలీలో మీ మమ్మీస్ ఎలాగో కానీ డాడీ నేను చెల్లె బయటికి వెళ్తామన్నమాట. మా మోక్ష కూడా, మా మోక్ష ఇంకా మా మమ్మీ ఇంట్లో ఉండిపోయేవారు ఎప్పుడు కూడాను. సో ఇప్పుడు నేను స్కూటీ తీసుకున్నాను కదా, ఇంకా రెండు బళ్ళు ఉండడంతో అందరం వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు
లైక్స్ కొట్టిన తర్వాత 1000 లైక్స్ కొట్టండి.
నీకు లైక్స్ అంటే ఇష్టమా?
Likes, yes.
సరే పద, నువ్వు బయలుదేరకపోతే ఇంట్లో ఉండిపోవడమే.
ఓకేలే, నేను బయట బొట్టు పెట్టుకుంటున్నా.
సో ఇప్పుడు ఏంటంటే మమ్మీ పైన చింతపండు ఒలుస్తుంది, నేను రాను మీరు వెళ్ళిపోండి అని చెప్పిందనమాట. సో ఏం లేదు, చింతపండు మొత్తం అంతా ఒలిచేసి అందరం కలిసే వెళ్దామని అయితే చెప్పానమాట. సో మొత్తం పైన వలడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి ఎవరో కొత్తగా ఇంట్లో దిగుతున్నారంట. సో వాళ్ళు కార్డు అయితే ఇచ్చారు. సో మా మోక్షకి మా చెల్లి కంటే మేకప్ అంటే గొప్ప పిచ్చండి, చెప్పాను కదా. సో మేకప్ ఐటమ్స్ కూడాను నేను మ్యాక్సిమం కోర్స్లో ఉన్నప్పుడే ఏవేవి ఏ స్కిన్కి యూజ్ చేయాలని చెప్పి చాలా వరకు చూశాను. నేను నేర్చుకునే కోర్సులో కాకుండా ఇంకా సపరేట్గా యూట్యూబ్లో కూడా చాలా వరకు కోర్సెస్ చూసేదాన్ని, హిందీలోని గటను. సో అవన్నిటికీ కూడా నాకు బుక్ కూడా నోట్ చేసుకున్నాను, మీకు ఖచ్చితంగా వైజాగ్ వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే మేము అందరం రెడీ అయ్యాం కదా. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళిపోమండి, ఎందుకంటే ఒక చిన్న డిస్కషన్ అయినా అవుతుంది ఇంట్లోని. ఏంటంటే కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట, ఏం కొనాలి ఏంటి అనేది. సో మొత్తం అంతటికి అంటే ఒక 4-5 ఐటమ్స్ అయితే ఉన్నాయి కొనాల్సినవి. అన్ని షాప్స్కి వెళ్ళాము, కాకపోతే ఏం కొనేసి వచ్చామంటే షాపింగ్కి వెళ్ళొచ్చినట్టు అయ్యిందనమాట. మిర్రర్ అయితే తీసుకోలేదు. మా చెల్లికి శారీ ఫాల్, ఇంకా నాకు శారీ తీసుకున్నాము, మమ్మీకి కూడా శారీ తీసుకున్నాము. సో ఇది షాపింగ్ చేయడానికి వెళ్ళినట్టుందనమాట ఈరోజు. సో అదంతా ఏం తీసుకున్నాను ఏంటి అనేది చూసేయండి. ఈ వీడియోలోనే నేను ఒక శారీ తీసుకున్నాను. శారీ అయితే మాత్రం చాలా తక్కువ బడ్జెట్లో డిజైనర్ శారీ విత్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోయినట్టు చూపిస్తున్నాను అనమాట. సో దాని స్టిచ్చింగ్ అంతా కూడా నేను ఎప్పుడైనా తర్వాత వీడియోస్లో చూపిస్తానులేండి. సో మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు చాలా వరకు ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ శారీయే చాలా ఎక్కువ కాస్ట్కి అమ్ముతున్నారనమాట.
సో అది కూడా తెలియాలి కదా మీకు అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. సో ఇంట్లో డిస్కషన్ అని చెప్పాను కదా, సో అందరం కూడా మాట్లాడుకుంటున్నాం అనమాట, ఏం తీసుకోవాలి, ఎక్కడికి వెళ్దాం ఏంటి అనేది. సో అదనమాట. అటు నుంచి వచ్చి వంట కూడా చేయాలి కదా. సో వ్యాంగే వచ్చేస్తా అనుకున్నాము ఒక 1 అవర్లో, కాకపోతే బాగా లేట్ అయిపోయింది. అంటే తెలిసిందే కదండి, ఒక షాపింగ్కి వెళ్తే మిర్రర్స్ అవన్నీ చూసుకొని షాప్స్లోకి దూరామన్నమాట, బట్టల షాపుల్లోకి. సో అక్కడికి వెళ్ళామంటే టైమే తెలియకుండా గడిచిపోతుంది. సో ఫస్ట్ ఫ్లోర్లోని సెకండ్ ఫ్లోర్లో ఇంకా మోక్షకు కూడా ఏవో ఒకటి చూస్తూ ఉంటానన్నమాట షాపింగ్కి వెళ్ళాము అంటే. సో మేమైతే ఇక్కడ బయలుదేరిపోయాము, ఇంటి దగ్గర బయలుదేరి అయితే వెళ్ళామన్నమాట. సో నాకైతే స్కూటీ పర్ఫెక్ట్గానే వచ్చిందండి. తీసుకున్న తర్వాత కొంచెం Jagadamba, Purna market items shopping చేయడానికి గట్రా వెళ్ళాలి కదా మరి ఖచ్చితంగా బిజినెస్ అంటే. సో అలా వెళ్తూ వెళ్తూ ఇంకా పర్లేదు బాగానే వచ్చింది. ఇంకా మమ్మీ డాడీ ఒక బండి మీద, చెల్లి నేను మోక్ష అయితే ఒక బండి మీద అయితే బయలుదేరామన్నమాట. సో చూస్తూ ఉండండి, మిర్రర్ అయితే అనుకున్నాం కదా, సో మిర్రర్ షాప్స్ కూడా చాలా వరకు తిరిగామండి. ఒక షాప్లో కన్ఫర్మ్ చేసుకుని అయితే ఇంటికి వచ్చాము. ఇంకా అంటే ప్రైస్ అదంతా ప్రైస్ డీటెయిల్స్ కనుక్కొని ఫిక్సింగ్ ఎలా చేస్తారని అంతా కూడాను ప్రైస్ అదే కనుక్కొని అయితే ఇంటికి వచ్చాము. మాకు ఎప్పుడైతే కావాలో మాకు ఆ ప్రైస్ ఓకే అయితే మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి ఆర్డర్ పెట్టేస్తే వాళ్ళే డెలివరీ చేస్తానని చెప్పారనమాట. డెలివరీ ఛార్జ్ అంతా కూడా తీసుకుంటానని చెప్పారు. ఈ మిర్రర్ ఎందుకు అంటే జస్ట్ నార్మల్గా రెడీ అయిన తర్వాత ఫుల్ లెంత్ మనం ఎలా రెడీ అయ్యామని చూసుకోవడానికేనమాట. ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ ఒక రూమ్లోనే ఉంది, మిగతా రూమ్స్లో చిన్న చిన్న అద్దాలు ఉన్నాయన్నమాట. సో ఒక అద్దం షాప్కి వెళ్ళాం కదా, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ కూడాను ఇదైతే ఐస్ ఫ్యాక్టరీ అంటారండి, రింగ్ రోడ్ అంటారు. సో రింగ్ రోడ్ దగ్గర నుంచి 3 ల్యాంప్స్ జంక్షన్కి వచ్చామన్నమాట. ఇప్పుడు విజయనగరంలో ఎవరెవరైతే ఉంటారో ఈ పేర్లన్నీ వింటే భలే భలే హ్యాపీగా అనిపిస్తుంది, ఓ ఇది మా ఊరే మా ఊరే అని చెప్పి. నేను కూడా ఇంతకు ముందు అలానే అనుకునేదాన్ని. సో ఇప్పుడైతే గంటస్తంభం దగ్గరికి వెళ్ళి అక్కడ టైలరింగ్ మెటీరియల్ అంతా అమ్ముతారనమాట గంటస్తంభం దగ్గర ఒక షాప్స్లోని. సో అక్కడికి వెళ్ళి అయితే లైనింగ్ ఇంకా శారీకి లేస్ అయితే తీసుకుందామని వెళ్ళాను అనమాట. సో శారీ లేసెస్ అయితే లేవంట. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారండి, చాలామంది అడుగుతున్నారు పొద్దున్నుంచి లేవు లేవని చెప్తున్నాము చాలా వరకు అని చెప్పి అంటున్నారనమాట. సో శారీ లేసెస్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయిలేండి. ప్లెయిన్ శారీస్ తీసుకొని లేస్ స్టిచ్ చేసుకోవడం బాగుంటున్నాయి. సో అందుకని చెప్పి నేను కూడా తీసుకున్నాను ఒక శారీ. సో ఈ ఫాల్ ఇంకా ఈ థ్రెడ్ తీసుకున్నాను అనమాట చెల్లి శారీకి వేయడానికి అని చెప్పి. సో అక్కడ తీసుకొని అయితే మళ్ళీ అంటే మమ్మీ డాడీ వాళ్ళకి రోడ్డు మీదే ఉండమని చెప్పాను. ఇది కొంచెం చిన్న సందు అనమాట. సో చిన్న సందులోకి వెళ్తే ఏంటంటే మళ్ళీ రావడం కష్టం అని చెప్పి మెయిన్ రోడ్ మీదే బైక్ పెట్టేసి వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, గంటస్తంభంకి అయితే వచ్చేసామండి మేము. గంటస్తంభం నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోయామన్నమాట, ఇంకా వేరే గ్లాసెస్ చూద్దామని చెప్పి. సో అక్కడ కూడా గ్లాసెస్ ప్రైస్ అయితే కొంచెం దగ్గర ఎక్కువ చెప్పారు, కొంచెం దగ్గర తక్కువ చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చాం కదా, ఇంటికి వచ్చిన తర్వాత అందరం కూర్చున్నాము. ఏంటంటే ఏవేవి తీసుకున్నాం లెక్కలన్నీ వేసుకుంటున్నాం అనమాట, ఎక్కడ ఎంత ఏమైందని. సో తర్వాత ఇంకా మా మోక్షాన్ని పడుకుని పెట్టేసి ఇంకా ఏవేవి తీసుకున్నానో మీకు చూపిస్తున్నాను చూడండి. సో నేనైతే ఒక శారీ తీసుకున్నాను. శారీకి మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ పీస్ సిఎంఆర్లోనే తీసుకున్నానండి. ఇది సిఎంఆర్లో అయితే మా చెల్లికి ఒక శారీ తీసుకున్నాము. ఆ తర్వాత నాకైతే నేను ఎస్ఆర్లో తీసుకున్నాను శారీ. ఇంకా ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇదైతే నేను బాలాజీ మార్కెట్లో తీసుకున్నాను ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి. ఇది మనకి మొత్తం జార్జెట్ మీద థ్రెడ్ వర్క్ వస్తుందండి. చికెన్ గారి ఏదో అంటారు అనుకుంటా ఈ టైప్ని. సో నాకు పెద్దగా ఐడియా లేదు ఈ క్లాత్ మెటీరియల్ కోసం, కాకపోతే జార్జెట్ మీద థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. సో నేను ఈ మెటీరియల్ బ్లౌజ్ని ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే కొన్ని శారీస్ మీద మ్యాచ్ చేసుకోవచ్చు వైట్ కలర్ బ్లౌజ్. సో ఈ శారీ అని అనమాట. ఈ శారీ ప్రైస్ ఎంతో మీరు గెస్ చేయండి, వీడియోలోనే చూపిస్తాను, ట్యాగ్ ఉంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి నేను మీటర్ పావు తీసుకున్నాను, బెలూన్ హ్యాండ్ స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. బ్లౌజ్ మనకి మీటరు 240 రూపీస్ పడిందండి. మీటర్ పావు కదా, 300 రూపీస్ అలా పడినట్టుంది దగ్గర దగ్గర. ఇంకా ఈ శారీకి అయితే అంటే ఆ బ్లౌజ్ తీసుకున్నాను అనమాట ముందే నేను. ఆ తర్వాత నాకు శారీ కనిపించి ఓకే ఈ బ్లౌజ్కి శారీ మ్యాచ్ అవుతుంది అని చెప్పి అయితే ఈ శారీ తీసుకున్నాను. శారీ ప్రైస్ అయితే 200 రూపీస్ అండి, జస్ట్ 200 రూపీసే. చాలా బాగుందండి క్లాత్ అంతా కూడాను, మనం కట్టుకున్నా కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ప్లస్ లైట్ వెయిట్ అనమాట. చాలా తక్కువ రేట్ అనిపించింది నాకు, బాగా అనిపించింది. చెప్పాను కదా ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ మధ్యన బాగా ట్రెండింగ్ అవుతుంది ఈ శారీ. సో ఇందులో కలర్స్ కూడా నేను చాలా వరకు చూసాను ఇన్స్టాలోనే, ఒకసారి చూసుకొని తీసుకోండి. మనకి ఇప్పుడు ఒక షాప్లో ఈ టైప్ శారీ వచ్చిందంటే ఖచ్చితంగా ఆల్మోస్ట్ సిఎంఆర్, లక్కీ ఈ షాప్స్లో ఉంటాయన్నమాట ఈ టైప్ శారీస్. ఒకసారి చూసి తీసుకోండి ఎవరికైనా కావాలి అంటే. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ బ్లాక్ చూసాను, బ్లాక్ అవైలబుల్గా లేదట. ఈ కలర్ చూసాను, ఈ కలర్ నా దగ్గర ఎలాగో లేదని చెప్పి తీసేసుకున్నాను. సో ఈ శారీ వర్తా కాదని చెప్పి కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగుందండి. స్టిచ్చింగ్ చేసి ఖచ్చితంగా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. కటింగ్ ఆల్రెడీ అయిపోయింది, ఇక్కడ విజయనగరంలో ఉన్నప్పుడే కట్ చేద్దాం అని చెప్పి అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ చేసేద్దాం అని అయితే అనుకున్నాను. ఇంకా వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత అంటే కేక్ ఆర్డర్స్ ఉంటాయి కదా, ఇంకా ఆర్డర్స్ ఉండడంతో స్టిచ్చింగ్ అస్సలు అవ్వట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఏవైతే ఉన్నాయో అక్కడికి తీసుకొని వచ్చేసాను. ఇంకా ఇక్కడ బ్రౌన్ ఇది చూస్తున్నారు కదా, ఇది కాటన్ మీద బనారస్ వర్క్ వచ్చిందనమాట. అంటే జరీ వర్క్ వచ్చింది కాటన్ మీద, బాగుంది. స్టిచ్ చేసుకుంటే ఏదైనా డార్క్ షేడ్ ఉంటే బార్డర్స్కి బాగుంటుంది కదా, మ్యాచ్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. ఇంకా దానికి ఒక లైనింగ్ పీస్ కూడా తీసేసుకున్నాను, పనిలో పని అయిపోతుంది. సో ఇవైతే ఇప్పుడు స్టిచ్ చేసేస్తానండి ఇక్కడ విజయనగరంలో ఉన్నప్పుడు. చెప్పాను కదా మోక్షకు ఒక 1 వీక్ తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతాయని చెప్పి, ఇంకా అప్పుడు వైజాగ్ వెళ్ళిపోతానమాట. సో ఈలోపు మీకు వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మీరు ఏదైనా చిన్న బిజినెస్ చేసినా కూడా ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలనే కోరుకుంటున్నాను. మీరు ఏ బిజినెస్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
ఇది చూస్తున్నారు కదా, ఇది మా పిన్ని, ఇది మా తాతయ్య, మా అమ్మమ్మ, ఇది మా మమ్మీ. ఒకసారి ఫ్లైట్ నుంచి దింపేశారంట. ఇలా బాగా నవ్వింది కదా. పిన్ని ఎలా ఉండిపోయింది.
బాగున్నానా? సరే పెట్టేసాను.
ఓకే.